Vijayawada వరద బాధితులకు మరింత అండగా నిలిచేందుకు ప్రయత్నిస్తోంది కూటమి ప్రభుత్వం. వరద బాధితులకు 6 రకాల నిత్యావసర సరుకుల కిట్ను ఇవాల్టి నుంచి అందించబోతోంది. 25 కిలోల బియ్యం, కేజీ కందిపప్పు, కేజీ పంచదార, లీటర్ వంట నూనె, 2 కిలోల ఉల్లిపాయలు, 2 కేజీల ఆలుగడ్డలతో కూడిన 6 రకాల రేషన్ సరుకులు ఇవ్వనున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. 2 రోజుల్లో సుమారు 2 లక్షల కుటుంబాలకు నిత్యావసర సరుకుల కిట్లు పంపిణీ చేస్తామని తెలిపారు. రేషన్ కార్డు లేని వారికి కూడా ఆధార్, వేలిముద్రతో సరుకులు సప్లై చేస్తామని ప్రకటించారు. ఈ పోస్ట్ మిషన్ ద్వారా సరుకుల పంపిణీ జరుగుతోందన్నారు. నిత్యావసరాలు ఇవ్వడమే కాదు, వండుకునేందుకు అవసరమైన గ్యాస్ వసతులు కూడా కల్పించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు మంత్రి నాదెండ్ల మనోహర్. దానికి సంబంధించి గ్యాస్ కంపెనీలు కూడా సర్వీసు చేసేందుకు ముందుకు వచ్చాయని, ముంపు ప్రాంతాల్లో 12 గ్యాస్ సర్వీస్ కేంద్రాలు ఏర్పాటు చేస్తామని తెలిపారు. మొత్తంగా విజయవాడ వరద నేపథ్యంలో 6 రకాల సరుకులతో ఇంటింటి రేషన్ కిట్ పంపిణీకి భారీగా ఏర్పాట్లు చేస్తోంది ఏపీ ప్రభుత్వం.
అంత ఏం కాదు.
వరద బాధితులకు ఏపీ ప్రభుత్వం నిత్యావసర సరుకుల పంపిణీకి సిద్ధమవుతోంది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి విజయ్ చంద్ర సిద్ధంగా ఉన్నారు. విజయ్,
ఏపీ ప్రభుత్వం వరద బాధితులకు పెద్ద ఎత్తున ఆహారం సరఫరా చేసేందుకు సిద్ధమైంది. దాదాపు 5 లక్షల నిత్యావసర సరుకులతో పాటు 6 లక్షల ఫ్రూట్స్ను కూడా ఇవ్వడం జరుగుతోంది. దీనికి సంబంధించి విజయవాడలో ఈ ఫ్రూట్స్, బిస్కెట్స్, పాల ప్యాకెట్లు అన్నింటినీ కూడాను పెద్ద ఎత్తున వీటినన్నింటినీ కూడాను ప్యాకులు చేసి పంపించే కార్యక్రమం చేస్తున్నారు. మంత్రి నారాయణ దగ్గరుండి వ్యవహారాలన్నింటినీ చూడడం జరుగుతూ ఉంది. వాలంటీర్లను కూడా ప్రభుత్వం రంగంలోనికి దించింది. వాలంటీర్లు కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. ప్రభుత్వం వాలంటీర్లు కూడా తమ సేవలు వినియోగించాల్సిందిగా కోరడం జరిగింది. వీరందరూ కూడాను పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా వచ్చి చేయడం జరుగుతూ ఉంది. అధికార యంత్రాంగానికి పూర్తి స్థాయిలో సహకారం అందిస్తున్నారు. ఒక్కొక్క ప్యాకెట్లో 6 యాపిల్స్, 6 బిస్కెట్ ప్యాకెట్లు, 2 లీటర్ల పాలు, 3 నూడిల్స్ ప్యాకెట్లు, వాటర్ బాటిల్ వీటన్నిటి కూడా సప్లై చేయడం జరుగుతుంది. వరద బాధితులు ఎక్కడున్నా కూడా వారికి అందరికీ కూడాను చివరి వరకు చేరేంత వరకు ఈ కార్యక్రమాన్ని చేసేందుకు అధికార యంత్రాంగం ముందుండడం జరిగింది. వీటన్నిటిని కూడాను ఇతర రాష్ట్రాల నుంచి కూడా అవసరమైన మేరకు తెప్పించడం జరుగుతూ ఉంది. అధికార యంత్రాంగం అన్నింటినీ కూడాను పూర్తి స్థాయిలో పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. చాలా మంది సచివాలయానికి చెందినటువంటి ఉద్యోగులు అయితేనేమి, తర్వాత వాలంటీర్లు అయితేనేమి, వీరందరూ కూడాను స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు కలగకోకుండా పోలీస్ యంత్రాంగం వీటిని పంపించేందుకోసము ట్రాఫిక్ కూడా క్లియర్ చేసేందుకు అధికారుల నుంచి ఆదేశాలు రావడం జరుగుతూ ఉంది.
Okay
వీటన్నిటి కూడాను ఎక్కడ దొరికితే వాటన్నిటి కూడాను తీసుకురావడం జరుగుతూ ఉంది. పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరికి చివరి వరకు వీటిని అందజేయాలా అని చెప్పేసి అధికార యంత్రాంగం దీనికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. సార్, మీరేం చేస్తారు? మీరేం చేస్తారు?
నేను మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తాను సార్, వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీని. Okay sir.
మీరు ఎంతమంది వచ్చారు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి?
మా సచివాలయ సిబ్బంది మొత్తం వచ్చాం సార్. 10 మంది వాలంటీర్లు, 6 సెక్రటరీలు. ఎక్సెప్ట్ మిగతా అక్కడ వేరే డ్యూటీల్లో ఉన్న వాళ్ళు మినహాయించి ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళందరినీ కూడా తీసుకురావడం జరిగింది సార్.
వాలంటీర్లు ఎప్పటి నుంచి ఈ విధుల్లోకి వచ్చారు?
సార్ వాలంటీర్స్ కూడా వచ్చారు సార్.
వాలంటీర్స్ కూడా విధుల్లోకి తీసుకురావడం జరిగింది. పూర్తి స్థాయిలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకోసం అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఒకవైపు సచివాలయ ఉద్యోగులు, వాలంటీర్లు కలిసి సమన్వయంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది.
right, thank you Vijayachandran.